కానీ వినిపించనట్టు కనిపించనట్టు కోర్టులు బిహేవ్ చేయబట్టి కోర్టుల మీద ఇంక ఎక్కడికి వెళ్ళాలి? దేవుడి దగ్గరికి వెళ్ళాలి. ఆ దేవుడి దగ్గరికి వెళ్తున్నాను. ప్రభువా, దేవుడా, ఈయన ఎలాంటి వాళ్ళు మీరు రక్షించాలి. ఎందుకంటే నాగబాబు మాట అన్నాడు, ఇండియన్ క్రికెట్ టీం ఎలాగో మా జనసేన కూడా అలాగే. అయ్యయ్యో, ఇండియన్ క్రికెట్ టీము ప్రపంచంలో నెంబర్ వన్ అన్ని దేశాలు. ఇంగ్లాండ్ ఓడించి, ఆస్ట్రేలియాను ఓడించి, శ్రీలంకను ఓడించి, జింబాబ్వేను ఓడించి, పాకిస్తాన్ ఓడించిన టీము. మీ జనసేన ఎవరు? ఇండియాలో నెంబర్ వన్ పార్టీ బీజేపీ, రాష్ట్రంలో నెంబర్ వన్ పార్టీ tdp తో కలిసి వన్ టూ పర్సెంట్ ఓట్ బ్యాంక్ని ఈవీఎంల ద్వారా వాళ్ళ ఓట్లతో గెలిచారు మీరు. మీరు ఇండియన్ క్రికెట్ ఇంకా నయం, నేను బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మా ముగ్గురు అనగాను అనలేదు. చిరంజీవి, నాగబాబు, పవన్ కళ్యాణ్ మేము లేదా తండ్రి కుమార పరిశుద్ధాత్మలతో సమానం అని కనీసం సిగ్గైనా ఉండాలి మాట్లాడడానికి. ఇండియన్ క్రికెట్ టీంతో మీరు పోల్చుకోవచ్చా? బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో మీరు పోల్చుకోవచ్చా? ఇలా ఉంది రాష్ట్రం, సర్వనాశనం అయిపోయింది. కాపాడడానికి ప్రయత్నిస్తున్నాం. Thank you very much.
Sir sir Pawan Kalyan మీ సామాజిక వర్గమే కదా, మీరు కలుసుకోవచ్చు కదా.
నా సామాజిక వర్గం ప్రజలే. నా నేను కులాలకి మతాలకి అతీతం. ఒక కాపుగా పుట్టిన అందరికీ గుండె గీసి అందరినీ ఎక్స్పోజ్ చేశాను, కానీ ఎప్పుడూ ప్యాకేజ్ స్టార్లాగా అమ్ముడుపోలేదు, గుండె గీయించుకోలేదు. మోదీ కాలు, మోదీ నా కాలు పట్టుకున్నాడు, కానీ ఈయనలాగా నేను మోదీ కాళ్ళు, మాయావతి కాళ్ళు అవసరమైతే ఎవరి కాళ్ళు పట్టుకోలేదు నేను. సో ఇప్పుడా డేట్తో సహా చెప్తాను, రెండు వేల పది జనవరి ఇరవై ఐదు మోదీ నా కాలు పట్టుకొని నూట ఇరవై రోజ్ ఫ్లవర్స్ ఇచ్చి అనేక షా బొకేలు ఇచ్చారు, డేట్తో సహా. అది అహ్మదాబాద్లో. ఈయన ఎప్పుడు ఎవరు కాలు పట్టుకుంటున్నారో పవన్ కళ్యాణ్, చిరంజీవి మీరు రోజు చూస్తూనే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో మాయావతి కాలు.
వైసీపీ పరిస్థితి ఏంటి సార్? మీరు వచ్చి మాట్లాడుతున్నారు, భవిష్యత్తు మీరే అంటున్నారు. వైసీపీ పరిస్థితి ఏంటి?
ఇప్పుడు వారు పోరాటం చేయలేకపోతున్నారు. వైసీపీ వాళ్ళు పాపం డౌన్ అయిపోయి ఉన్నారు, అసెంబ్లీకే వెళ్ళలేని పరిస్థితి, ధైర్యం సరిపోవట్లేదు. One by one red book లో ఉన్న వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు. మరి ఎవరో ఒకరు అపోజిషన్ ఉండాలి కదా మోదీకి, చంద్రబాబుకి, పవన్ కళ్యాణ్కి, కేసీఆర్కి, రేవంత్ రెడ్డికి. తత్మా చిన్న వాళ్ళందరూ ఇప్పుడు చిన్న చిన్న పార్టీలన్నీ క్లోజ్ అయిపోయాయి కదా. ఇప్పుడు పది చిన్న పార్టీలు ఆవిర్భవించాయి. నేను ముందే చెప్పాను, చిరంజీవి పార్టీ క్లోజ్ అయిపోద్ది, అయిపోయిందా లేదా? షర్మిల పార్టీ క్లోజ్ అయిపోద్ది, అయిపోయిందా లేదా?
మీరే ప్రతిపక్షం.
ఇప్పుడు సిపిఐ సిపిఎంలు క్లోజ్ అయిపోయాయి. అవన్న క్లోజ్ అయిపోయా లేదా? ఇంక బతుకున్నాయా? కేరళలోనే లేదు, వెస్ట్ బెంగాల్లోనే లేదు. ఫైట్ ఇస్తుంది మేము ఒక్కరమే. రోజు తిట్టేవాడు ఆర్ఎస్ ప్రవీణ్ బిఎస్పి కేసీఆర్ని, ఆయన పార్టీలోనే వెళ్ళి చేరిపోయాడు. ప్రొఫెసర్ కోదండరాం రోజు కాంగ్రెస్ని తిట్టేవాడు, పార్టీ క్లోజ్ చేసుకుని కాంగ్రెస్ వాడే ఎమ్మెల్సీ అమ్ముడుపోయాడు. మీరు చెప్పండి ఏమైనా పేర్లుంటే.
దేశంలో కాంగ్రెస్ కైనా భవిష్యత్తు ఉందండి?
ఇంకా ఏమి మిగిలింది లీడ్ చేసింది? ఓన్లీ బీజేపీ అందరినీ మింగేస్తుంది. బీజేపీని ఎదుర్కోవడానికి, మోదీని ఎదుర్కోవడానికి అంత సత్తా ఉన్న కేజ్రీవాల్నే మింగేశారు, నితీష్ కుమార్నే మింగేశారు, చంద్రబాబునే మింగేశారు. నన్ను మింగడానికి వాళ్ళకి సరిపోదు, ఎందుకంటే నేను ప్రపంచాన్ని కాంకర్ చేసి వచ్చాను. బడుగు బలహీన వర్గాల జాతికి సంబంధించిన ఒక హిందువుగా పుట్టి బీసీగా కాపుగా ప్రపంచంలో ఏ విధంగా అభివృద్ధి చేశానో దేశాన్ని అభివృద్ధి చేసే సత్తా నాకుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పిలిచినా, రేవంత్ రెడ్డి పిలిచినా, నరేంద్ర మోదీ గారు పిలిచినా మోదీ గవర్నమెంట్కి డెబ్బై ఐదు బిలియన్లు ఇప్పించా. వైట్ మనీ రాష్ట్రానికి ఇప్పిస్తా. గవర్నమెంట్ పిలిస్తేనే కదా మనం ఫండ్స్ తేగలం, గవర్నమెంట్ సంతకాలు పెడితేనే కదా ఎంఓయూలు అవుతాయి. నేను పెట్టడానికి నాకు లేదు కదా. నేను చీఫ్ మినిస్టర్ని కాదు, ప్రైమ్ మినిస్టర్ని కాదు. అందుకే రాష్ట్రం బాగుపడాలంటే మీరందరూ మరలా వచ్చే ఎలక్షన్ల తర్వాతనే చూస్తారు. ప్రజాశాంతి పార్టీ వస్తేనే అప్పులు తీరుతాయి, అభివృద్ధి. ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి పదివేలు అవల లక్షా యాభై వేల కోట్ల అప్పు, ఉన్న అప్పు పెరిగింది, లేని అప్పులన్నీ తీసుకొస్తున్నారు, వడ్డీ పెరుగుతుంది, నష్టం సర్వనాశనం అయిపోయింది. కళ్ళతో కనబడుతున్నాయి. నేను మాట్లాడి అని మీరు ఏ క్వశ్చన్ వేసుకున్నా నా దగ్గర జవాబు ఉంది. వాళ్ళైనా క్వశ్చన్ వేయచ్చు, మీరైనా క్వశ్చన్ వేయచ్చు.
వాళ్ళు యుద్ధాన్ని యుద్ధాన్ని వాళ్ళు యుద్ధాన్ని ఆపుతారని చెప్పి ట్రంప్ అని ప్రపంచంలో యుద్ధాన్ని ఆపుతాన్నాడు.
కానీ మీరు అన్ని పార్టీలు ఏమంటే అన్ని పార్టీలు ఆవిర్భావ సభ పెట్టుకున్నారండి.
అయితే ఇప్పుడు వాణిజ్య యుద్ధానికి తెర తీసాడు ఆయన. ఎలా చూడాలి?
ప్రతి పొలిటికల్ లీడరు ఈక్వల్. ఎలక్షన్ ముందు ఒకటి వాగ్దానం చేస్తారు, ఎలక్షన్ల తర్వాత ఏమి మర్చిపోతారు, వాళ్ళ ఓన్ అజెండాతో వాళ్ళు వెళ్తారు. అదే మెసేజ్. అది ట్రంప్ అవ్వచ్చు అమెరికాలో, ఇక్కడ మోదీ అవ్వచ్చు, కాంగ్రెస్ అవ్వచ్చు, ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ అవ్వచ్చు, జగన్ అవ్వచ్చు, కేసీఆర్ అవ్వచ్చు, రేవంత్ రెడ్డి అవ్వచ్చు. వీళ్ళందరినీ ఒక కేడర్లోనే చూడాలి. మార్పు రా వస్తేనే ప్రజలు ఒక్కొక్కరు seven five six nine double four one two seven five ఈ శనివారం నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా కొత్తగా ఉంటానన్న వారిని కో కోఆర్డినేటర్లుగా Ameerpet, Hyderabad eleven to one నేను కలుస్తున్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్లో గ్రూపులు పెట్టారు, కమిటీలో చేరారు, చేరని వారిని కూడా మేము చేర్పించమని అడుగుతున్నాం. మీ నియోజకవర్గం పెట్టి ఇప్పుడు చాలా సీ
సార్, కే ka Paul Anakapalli బెల్లం నుంచి అమెరికన్ ఎకానమీ వరకు ఎక్స్పర్ట్ గా ఏ విషయాన్ని అనర్గళంగా చెప్పగలరు, కానీ మీరు ఇది ఏ విషయాన్ని ఎవరు సీరియస్ గా ఎందుకు తీసుకోరు?
సీరియస్గా తీసుకోబట్టే కౌంటర్ వేయట్లేదు. ఇప్పుడు ప్రత్యేక హోదా గురించి నేను ఏపీ స్టేట్లో కౌంటర్ వేశాను, నేను ఫైల్ చేశాను హోదా ఇమ్మని. చంద్రబాబు నాయుడు గారిని పార్టీ పెట్టాను, జగన్మోహన్ రెడ్డి గారిని, వాళ్ళు కౌంటర్ వేయలేదు. ఎందుకు? ప్రత్యేక హోదా అడిగితే మోదీ నుంచి ముట్లు పడతాయి అని పిచ్చి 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 అసలు వేస్తున్నావా పవన్ కళ్యాణ్, జగన్? కౌంటర్ వేయాలంటే వాళ్ళు ప్రత్యేక హోదా కావాలనైనా కౌంటర్ వేయాలి, వద్దనైనా కౌంటర్ వేయాలి. సైలెంట్గా ఉన్నారంటే అర్థమేంటి? వద్దంటే ప్రజలు తిడతారు, నేను తిడతాను. కావాలంటే మోదీ తిడతాడు. మధ్యస్థంలో ఉన్నారు, తటస్థంలో. క్లియర్గా అర్థమైంది కదా? Thank you.
మీరు ఆధ్యాత్మిక మార్గాన్ని పూర్తిగా వదిలేసినట్టు.
లేదే యేసు ప్రభు తప్ప వేరొక దిక్కే లేదు, వేరొక రక్షకుడే లేదని రోజు చెప్తున్నాను ప్రతి ఛానల్లో, ప్రతి అవకాశం, ప్రతి టీవీలో, కోట్ల మందికి. అందుకనే యేసు ప్రభు నన్ను పంపించాడు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మధ్య గొడవ పెట్టడానికి కూటమి ఉంది. నేను శాంతిని తీసుకురావడానికి వచ్చాను.
రష్యా ఉక్రెయిన్ దానికి జెలెన్స్కీకి మీ పరిచయం లేదమ్మని, లేకపోతే ఆ యుద్ధాన్ని ఆపుతుంది.
వివా వివాదంలో లడ్డు పిల్లు ఎందుకు సుప్రీంకోర్టు వరకు వెళ్ళాను? అక్కడ ఒక తిరుపతి అన్నది దేవస్థానం హిందువులకు, అది హిందువులే నడిపించుకోవాలి, రాజకీయ నాయకులు నడిపించకూడదని పిల్లేసిన ఏకైక వ్యక్తిని ఏపీ హైకోర్టులో, సుప్రీంకోర్టులో. మరి హిందువులందరి తరపున ఫైట్ ఇచ్చినట్టు కాదా? రాజకీయ నాయకులు ఎందుకు నడపాలి తిరుపతిని? వేల కోట్లు ఆదాయం, లక్షల సంవత్సరానికి వెయ్యి కోట్ల ఆదాయం, నాలుగు లక్షల కోట్లు ఆస్తి. ఒక ప్రత్యేక స్టేట్ చేయండి, టెరిటరీ చేయండి, లేదా ప్రత్యేక కమిటీ వేసి హిందూ ప్రీస్టులకి మహమ్మదీలు మాస్కులు ఎలా నడుపుతున్నారో, క్రిస్టియన్ పాస్టర్స్, బిషప్స్ చర్చెస్ ఎలా నడుపుతున్నారు, తిరుపతి టెంపుల్ కూడా హిందూ ప్రీస్టులు నడుపుకోవాలి అని హిందూస్ అందరూ, దేశంలో ఉన్న హిందూస్ అందరూ దాన్ని అప్రిషియేట్ చేశారు. Equality article fourteen, fundamental rights article nineteen, freedom of preamble article twenty one crystal clearly gives us equal rights. Thank you very much.
Sir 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 ఇంకా
సోము వీర్రాజు విషయంలో మీ ఒపీనియన్ చెప్పండి సార్.
పవన్ కళ్యాణ్ తిట్టిన వాళ్ళందరినీ జైల్లో పడేస్తారు, తర్వాత.
ఏ పాలన ఇప్పుడు పడతారు?
కే పాల్ ఎవరో మీ అందరికీ తెలుసు, దాని గురించి కౌంటర్ ఎందుకు?
ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్
సార్, అదొకటి చర్చిలు అనాధికారికంగా నడుస్తున్న చర్చిలను అందరినీ కూడా సర్వే చేయమన్నారు చర్చిల్ని పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ తరఫున.
లాస్ట్ మంత్ జీవో ఇచ్చారు.
అవన్నింటినీ కూడా ఏమన్నా జీవో ఇచ్చారు.
ఏంటి ఏంటి
అనాధికారికంగా నడుస్తున్న చర్చిల్ని సర్వే చేయమన్నారు. అవన్నీ ఐడెంటిఫై.
ఆయన పుట్టుక నుంచి సనాతన కదా పవన్ కళ్యాణ్. మొన్నటి వరకు నేను బీఫ్ తిన్నాను, మా నాన్న బీఫ్ తిన్నాడు అన్న. మరి సనాతనుడు బీఫ్ తింటాడా? ముస్లిం వేషం వేస్తాడా? చర్చికి వెళ్ళి జోర్డన్లో నేను బాప్తిసం పొందాను అన్నాడు. నువ్వు పుట్టుకతోనే సనాతన ధర్మం అయితే నువ్వు బాప్తిసం తీసుకుంటావా? సనాతన ధర్మంని హింసలు చేయడం తప్ప పవన్ కళ్యాణ్ ఎప్పుడు సనాతన, నా తమ్ముడు ఎప్పుడు సెక్యులరే. ఈ రోజు ఏ రోజు ఏ వేషం వేయాలో ఆ వేషం వేస్తాడు, రాజకీయ పవర్ కూడా బయటకు వచ్చేస్తాడు బాగుపడాలంటే.
సార్, ఇది మీరు
ఫిబ్రవరి
లేదంటే దేవుడు ఉన్నాడు, మోదీ కాపాడలేడు నిన్ను. గాంధీ ప్రాణం పెట్టాడు కానీ అమ్ముడుపోలే, అంబేద్కర్ ప్రాణం పెట్టాడు కానీ మంత్రి పదవిని కాలుతో తన్నాడు కానీ అమ్ముడుపోలే. ఆ చరిత్రలో ఎన్టీ రామారావు బయటకు వచ్చేసిన తర్వాత, అధికారం పోయిన తర్వాత మన వేదనతో ఆయన ప్రాణం పెట్టాడు కానీ అమ్ముడుపోలా. వాళ్ళ కోళ్ళు గోటు తీయడానికైనా మీరు అందరూ పనికొస్తారా? సెక్యులరిజమే నడుస్తుంది, కమ్యూనలిజం నడదు. దేవుని ఉగ్రత వచ్చిందా నీ గుండాగి నిమిషంలో పోతా. హిందూస్, ముస్లిమ్స్, క్రిస్టియన్ మధ్య గొడవలు పెట్టకండి. ప్రపంచ శాంతి దూత అయిన కేఏ పాల్ గారు నేర్చుకోండి. ఎన్ని యుద్ధాలు ఆపాను? ఎందుకు ఈ మధ్య నేను మళ్ళీ అమెరికా వెళ్ళా? నైన్టీ ఫోర్లో రష్యా యుక్రెయిన్ పీస్ టాక్స్, మీరు ఆ పాత ఫోటోలు చూడండి, ఎవరు తీసుకొచ్చారు అప్పుడు? Yeltsin Russian president, Bill Clinton American president. నేను మూడు నెలలు కష్టపడి ఆ యుద్ధాలు ఆపాను. ఇప్పుడు మళ్ళీ నేను ఇక్కడ బిజీ అయిపోయాను, అక్కడ యుద్ధాలు జరుగుతున్నాయి. నేను ఒకే మనిషిని కనుక.
ఆయన అడిగిందంటే ఫిబ్రవరి పదో తారీఖుని పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గా సంతకం పెట్టి జీవో ఇచ్చాడు. క్రిస్టియన్ చర్చి మీద చట్టపరమైన చర్యలు తీసుకోండి, అనుమతి లేని నిర్మాణాలు జరిగిన.
ఆయనకి లా తెలియదు కనుక పవన్ కళ్యాణ్కి freedom of religion, freedom of expression. ఆయన ఎవడు సీజ్ the ship అన్నాడు. ఎవడైనా సీజ్ చేశాడా? అరే పిక్చర్లాగా అనుకున్నారు, వెంటనే షిప్ వదిలేశారు. ఆయనకి ఏది కొంచెం చదువుకుంటే, నాలెడ్జ్ ఉంటే, కనీసం లా చదివితే బాగుంటుంది. ఏదో వాగుతుంటే అవుతా. చర్చిల మీద ఇది చేయండి, గుండాగి చేస్తా, గొడవ పెట్టొద్దు.
రెండు లక్షల పుస్తకాలు చదివాడండి.
అసలు రెండు లక్షల పుస్తకాలు ఉన్నాయా లేదు దేశంలోనే? ఆయన గురించి ఎందుకు వదిలేయండి, కానీ ఆయన సీరియస్గా తీసుకోవద్దు.
సార్ ఎందుకు మిమ్మల్ని అరెస్ట్ చేస్తారా లేదు చెప్పలేదు.
ఆయన గురించి మనం సీరియస్గా ఎందుకు తీసుకోవడం? అర్థమైందా? నేను డీల్ చేస్తుంది మాట్లాడక తప్పదు కనుక వీళ్ళ గురించి మాట్లాడుతున్నాను.
అంటే మీరు మీరు ఒకటేలా ఉన్నారని
లేకపోతే నేను నేను మోదీ, సోనియా గాంధీ వాళ్ళు చేసిన అవినీతుల గురించే నేను మాట్లాడతాను. నా రాష్ట్రంలో అవినీతి జరుగుతుంది, తప్పదు. మీడియా ద్వారా ప్రజల్ని ఎక్స్పోజ్ చేయకపోతే అరే పాల్ గారు చెప్పలేదే, ఎప్పుడు సత్యం చెప్పే మనిషి అంటారని నేను సత్యం చెప్తున్నాను.
ఓకే ఓకే
ఏం జరగబోతుందో ఇప్పుడే ఎక్స్పోజ్ చేస్తాను. Thank you. చాలు.
ఎన్ని తిట్టినా చివరికి మా తమ్ముడు పవన్ కళ్యాణ్ అంటున్నారు. ఇద్దరు ఒకటే.
తమ్ముడే కదా, వివాదాలు ఉండొచ్చు, ఆయన మంచి మార్గంలో రావాలని కోరుకుంటున్నాను.
పాపం అంతా ఒకటే.
Thank you. అలాగే అలాగే అందరూ మానవులందరూ ఒకటే.